పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. విజయసాయిరెడ్డి పెట్టిన చిచ్చు కూటమిలో రగులుతుందా రగలదా? రాజకీయ వైరం తప్పించుకునేందుక కాకినాడ పోర్టు సమస్య మీదనేనా? తాజా వ్యాఖ్యలలో జనసేన టీడీపీలో చిచ్చు. గత మూడు రోజులుగా రాజకీయంగా తీవ్ర చర్చనీయాంశం అవుతున్న విషయం సాయిరెడ్డి వ్యాఖ్యలు. వేణుమాక విజయసాయిరెడ్డి లాంటి నేత వ్యాఖ్యలు చేసిన తర్వాత రాజకీయ పరిస్థితుల్లో చాలా వరకు తేడా వస్తుందని అందరూ భావిస్తున్నారు. ముఖ్యంగా ఆయన ఎందుకు ఈ వ్యాఖ్యలు చేశాడనేది చాలా వరకు కీలకంగా చర్చనీయాంశంగా ఉంది. చాలా మంది చర్చించుకుంటున్న, ప్రచారం అవుతున్న ప్రకారం కావాలని పవన్ కళ్యాణ్ హైలైట్ చేశారా అనేది వినిపిస్తుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి కూడా చంద్రబాబుని తప్ప పవన్ కళ్యాణ్ని అస్సలు టార్గెట్ చేయడం లేదు. కేవలం పవన్ కళ్యాణ్ లాంటి చరిష్మా ఉన్న వ్యక్తిని వదిలేసి మిగతా ఇద్దరిని టార్గెట్ చేయడం అనేది ఇక్కడ చాలా ముఖ్యమైన పాయింట్గా మారింది. వైసీపీ ప్రధాన కార్యదర్శి, ఆ పార్టీ రాజ్యసభ సభ్యుడు వేణుబాకం విజయసాయిరెడ్డి వ్యవహారశైలి రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీసింది. మరీ ముఖ్యంగా వైసీపీలో ఆయన వ్యవహరిస్తున్న తీరు పార్టీ అధినేత జగన్కు తిక్కరేపుతుందని ఆ పార్టీ నాయకులే చెప్తున్నారు. ఇదేంటి ఈ వ్యాఖ్యలు అంటూ ఓ సీనియర్ నాయకుడు మీడియా మిత్రుల ముందు చెప్పుకొని రావడం చర్చకు దారితీసింది. నిన్న మొన్నటి వరకు పవన్ ఆడిపోసుకున్న సాయిరెడ్డి యూటర్న్ తీసుకోవడంపై విస్మయం వ్యక్తం చేస్తున్నారు. రాజకీయ నేతలు ఏం చేసినా దానికి అర్థం పరమార్థం ఉంటాయి. అలానే ఇప్పుడు సాయిరెడ్డి దూకుడు చూస్తే పవన్ విషయంలో ఆయన స్పందిస్తున్న తీరు రాజకీయంగా పవన్తో తనకున్న వివాదాలను, వైరాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్నారన్న వాదన బలంగా వినిపిస్తుంది. ఎన్నికలకు ముందు నుంచి కూడా వైరంతోనే ముందుకు సాగిన సాయిరెడ్డి అనేక సందర్భాలను పవన్ వ్యక్తిగతంగా కూడా విమర్శించారు. కానీ ఇప్పుడు పవన్ పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. తాజాగా కాకినాడ పోర్టు విషయంలో ముఖ్యంగా సీ పోర్టు యజమాని కేవీ రావును వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు బెదిరించిన వాటా నలభై ఒక్క శాతం రాయించుకున్నారన్న విమర్శలున్నాయి. దీనిపై ప్రస్తుతం సిఐడి విచారణ చేస్తుంది. ఈ విచారణలో సాయిరెడ్డి పేరు, ఆయన అల్లుడు అరబిందో సంస్థ సీఈఓ పేరు కూడా నమోదైంది. దీనికి మూల కారణం పవన్ పై వెళ్లి అక్కడ పరిశీలించడమే. ఈ నేపథ్యంలో కాకినాడ పోర్టు కేసు ముందుకు సాగకుండా ప్రభావితం చేసే వ్యూహంలో భాగంగానే పవన్ పై ఇలా ప్రశంసలు గుప్పిస్తున్నారని అంటున్నారు పరిశీలకులు.
నిజంగా విక్రాంత్ రెడ్డి కేవీ రావును కానీ బెదిరించున్నట్లయితే కేవీ రావు దగ్గర నుంచి నలభై ఒకటో నలభై రెండు శాతమో వాటా తీసుకోవాల్సినటువంటి అవసరమేముంది? మొత్తం నూటికి నూరు శాతం వాటా తీసుకోవచ్చు కదా. బెదిరించినప్పుడు నలభై ఒక్క శాతం ఎందుకు బెదిరిస్తారు? చంద్రబాబు నాయుడికి ఆ చిన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా కేసు ఫైల్ చేయడం జరిగింది. నలభై ఒక్క శాతానికి ఎంతో ఒక ప్రైస్ ఫిక్స్ చేస్తే ఎంటర్ప్రైజ్ వాల్యుయేషన్ దాన్ని డౌట్ పడ్డం అన్నటువంటిది నిజంగా చాలా శోచనీయమైనటువంటి విషయం. ఎవరైనా కూడా ఈరోజు ఇంకొక విషయం కూడా, నలభై ఒక్క శాతంతో మేనేజ్మెంట్ రాదు, యాభై ఒక్క శాతం ఉంటేనే మేనేజ్మెంట్ వస్తుంది. ఇప్పటి వరకు కూడా నలభై ఒక్క శాతం కేవీ రావు బ్రోకర్ ఏం చెప్తున్నాడు, రెండు వేల ఇరవైలో ఇరవై ఒకటిలో ఈ ట్రాన్సాక్షన్ జరిగింది అంటున్నాడు. ఇప్పటి వరకు అప్పటి నుంచి నలభై ఒక్క శాతం నలభై రెండు శాతం ఉన్నటువంటి అరబిందో ఏదైనా మేనేజ్మెంటులో జోక్యం చేసుకున్నట్టు కేవీ రావు చెప్పగలడా? మేనేజ్మెంట్ సీఎండీగా ఇంకా అతనే ఉన్నాడు కదా కేవీ రావు. ఒకవేళ అలా మే కేవీ రావును తప్పించాలనుకుంటే యాభై ఒక్క శాతం అక్వైర్ చేసి ఉండేవాళ్ళు కదా. ఆ బెదిరించేది బెదిరించేదే కానీ నిజమైతే నలభై ఒక్క శాతానికి కాదు నూటికి నూరు శాతానికో లేకుంటే యాభై ఒక్క శాతానికో బెదిరిస్తారు కదా. నాకు తెలిసి అటు కొంతమంది డైరెక్టర్స్ ఈ గ్రూప్ నుంచి, అటు కొంతమంది డైరెక్టర్స్ ఆ గ్రూప్ నుంచి, ఇద్దరు కలిపి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఉన్నప్పటికీ కూడా ప్రతి నిర్ణయం తీసుకునే ప్రతి నిర్ణయం కూడా కేవీ రావు తీసుకుంటున్నాడు అన్నటువంటి విషయం చంద్రబాబు నాయుడు గుర్తించాలి అన్నటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఇక కీలకమైన మరో విషయం, పవన్ను ఆకాశానికి ఎత్తడం ద్వారా టీడీపీ జనసేన పార్టీల మధ్య చిచ్చు పెట్టాలన్న వ్యూహం కూడా దాగి ఉందని అంటున్నారు పరిశీలకులు. ప్రస్తుతం రెండు పార్టీలు కలివిడిగా ఉంటున్నాయి. వచ్చే ఎన్నికల్లోనూ కలిసి వెళ్తామని సీఎం చంద్రబాబుని పవన్ సభలో ప్రకటించారు. ఈ క్రమంలో వారు కలిసి ఉంటే వైసీపీ గెలుపు కష్టమని భావించి పవన్ను పొగడ్తలతో ముంచెత్తడం ద్వారా సాయిరెడ్డి వ్యూహాత్మకంగా చిచ్చు పెట్టేందుకు ప్రయత్నిస్తున్నారన్న చర్చ కూడా సాగుతుండడం గమనార్హం. మరి ఏం జరుగుతుందో చూడాలి. ఇక తాజాగా ఆయన వ్యాఖ్యానిస్తూ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు మళ్లీ తన ఫక్తు రాజకీయ క్రీడలకు తెరతీశారని వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి ఆరోపించారు. ఈసారి చంద్రబాబు వడ్డించిన చివాట్లు, పరుషమైన దూషణలు, తిట్లు, పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరాల శాఖ అధికారులే తాజా టార్గెట్ అయ్యారని చెప్పారు. ఈ కీలక శాఖలన్నీ కూడా పవన్ కళ్యాణ్ నిర్వహిస్తున్న మంత్రిత్వ శాఖలే కావడం గమనించాల్సిన విషయమని పేర్కొన్నారు. చంద్రబాబు తెలివిగా నిందను పవన్ కళ్యాణ్ పైకి పరోక్షంగా నెట్టివేస్తున్నారని విజయసాయిరెడ్డి అన్నారు. ఈ తరహా నక్క తెలివితేటలతో ఉప ముఖ్యమంత్రి విశ్వసనీయతను దెబ్బతీయడమే ముఖ్యమంత్రి లక్ష్యమని వేరే చెప్పాల్సిన పనిలేదని చెప్పారు. పక్కా లెక్కలతో ప్రణాళికాబద్ధంగా అమలు చేస్తున్న వ్యూహం చంద్రబాబు మార్కు రాజకీయమని అన్నారు. అంతేకాదు, రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తన విజయానికి తాను ఏ నాయకుడు జనాదరణను అత్యధికంగా ఉపయోగించుకున్నాడో ఆ నాయకుడి పేరు ప్రతిష్టలను మంటగలపడమే చంద్రబాబు ఎత్తుగడాన్ని విమర్శించారు. భవిష్యత్తులో తన కుమారుడికి ముప్పుగా పరిగణిస్తుందని బలీయ శక్తిని అణిచివేయడానికి చంద్రబాబు ఉపయోగిస్తున్న తన ట్రేడ్ మార్క్ వ్యూహం ప్రజలకు అర్థమై ఉంటుందని అన్నారు.
ఒక రకంగా చెప్పాలనంటే వాళ్ళ ముగ్గురులో చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ ముగ్గురులో బహుశా ఆ ముగ్గురులో పవన్ కళ్యాణ్ బెటర్ అవుతుందేమో, బెటర్ లీడర్ అవుతాడేమోనని నా ఉద్దేశం.
చంద్రబాబును టార్గెట్ చేయడమే లక్ష్యంగా పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేసినట్లుగా విజయసాయిరెడ్డి కామెంట్లు చేస్తూనే ఉన్నారు. నిన్న కూడా పవన్ కళ్యాణ్పై ప్రశంసలు కురిపించారు. ఏపీకి నాయకత్వం ప్రాతినిధ్యం వహించడానికి ఏపీలో ఎన్డీఏ నాయకుల్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అర్హుడని తాను నమ్ముతున్నట్లుగా వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి తెలిపారు. ఆయన ఆదర్శవంతమైన వ్యక్తి అని కొనియాడారు. యువరాష్ట్రానికి డెబ్బై ఐదేళ్ల వృద్ధుడు నాయకత్వం వహించలేడని చంద్రబాబుపై పరోక్షంగా విమర్శలు గుప్పించారు విజయసాయిరెడ్డి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.